సంగారెడ్డి జిల్లా జిన్నారంలో శివుడి విగ్రహం ధ్వంసం చేసిన ఘటనను తీవ్రంగా ఖండించారు బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగ్. దేవాలయం పక్కనే ఉన్న మదర్సాలోని విద్యార్థులు శివుడి విగ్రహాన్ని ధ్వంసం చేశారని గ్రామస్తులు ఆరోపిస్తున్నారన్నారు. ఈ సందర్భంగా అస్సాం సీఎం తీసుకున్న ఓ నిర్ణయాన్ని సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లారు. అస్సాంలోని అన్ని మదర్సాలలో అక్కడి ప్రభుత్వం సీసీ కెమెరాలను ఏర్పాటు చేసిందని, వాటి ద్వారా ఇల్లీగల్ గా నడిచే మదర్సాలను బ్యాన్ చేశారన్నారు. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మదర్సాలలో కూడా సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని రాజాసింగ్ డిమాండ్ చేశారు. వీటి ద్వారా అసలు మదర్సాలలో ఏం శిక్షణ ఇస్తున్నారనే విషయం బయటపడుతోందంటూ తెలిపారు.
జిన్నారం గ్రామంలో నిన్న ఆ గ్రామవాసులు ఒక పెద్ద శివ్ టెంపుల్ కట్టాలని ఒక మంచి సంకల్పం తీసుకున్నారు. అక్కడనే ఒక చిన్న శివుడు ఒక విగ్రహం కూడా పెట్టి అక్కడ పూజా కార్యక్రమాలు ఆల్రెడీ జరుగుతున్నాయి. కానీ నిన్న పక్కనే ఉన్న ఒక మదర్సా నుంచి సిక్స్ టు సెవెన్ పిల్లలు ఆ గుడికి వెళ్ళ వెళ్ళినారు అని అక్కడ గ్రామవాసులు చెప్తున్నారు. వాళ్ళే ఆ విగ్రహాన్ని మొత్తం ధ్వంసం చేసినారని గ్రామవాసులు చెప్తున్నారు. ఎందుకంటే ఒక వ్యక్తి, ఆ గ్రామవాసులే ఒక వ్యక్తి మొత్తం వీడియో తీసిండు. ఆ మదర్సా నుంచి వచ్చిన సిక్స్ టు సెవెన్ పిల్లలు అక్కడ తిరుగుతున్నారు. అసలు మీరు ఎవరు, ఏంది, ఏం కథ అడిగితే మేము ఈ మదర్సాలో చదువుకుంటున్నాము, మేము ఇక్కడి నుంచి వచ్చినామని ఆ విధంగా ఆ పిల్లలు సమాధానం ఇచ్చినారు. ఇప్పుడు గ్రామవాసులు ఏం చెప్తున్నారు అంటే ఆ పిల్లలే మదర్సా నుంచి వచ్చి ఈ విగ్రహాన్ని పలగొట్టినారు, ధ్వంసం చేసినారని గ్రామవాసులు చెప్తున్నారు. నేను మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఒక రిక్వెస్ట్ చేయాలనుకుంటున్నా. రేవంత్ రెడ్డి గారు, ఆసాము ముఖ్యమంత్రి గారు ఒక మంచి డిసిషన్ తీసుకున్నారు. ఆసాంలో ఉన్న దాదాపు ఐదు వందల నుంచి ఆరు వందల వరకు అన్ని మదర్సాలను ఐడెంటిఫై చేసి ఇల్లీగల్ మదర్సాలను కూడా ఆయన మొత్తం బ్యాన్ చేసిండు. ఆసాం ముఖ్యమంత్రి గారు ఒక మంచి మాట ఏమన్నారంటే, మాకు టెర్రరిస్ట్ వద్దు, మాకు డాక్టర్ ఇంజనీర్లు కావాలి. మదర్సాలో కొన్ని మదర్సాలో చదువుకుంటున్న అట్లాంటి పిల్లలు టెర్రరిస్ట్ అవుతున్నారు. ఇప్పుడు అఫ్జల్ గురు కానీ, ఈ కసాబ్ కానీ అట్లాంటి పెద్ద పెద్ద టెర్రరిస్టులు మదర్సాలోనే చదువుకున్నారు. అట్లాంటి టెర్రరిస్టు నా స్టేట్లో అవసరం లేదు అని దాదాపు ఆరు నుంచి ఐదు వందల వరకు మదర్సాలు ఆయన బ్యాన్ చేసిండు, బంద్ చేసిండు. నేను మా రేవంత్ రెడ్డి గారికి ఒక రిక్వెస్ట్ చేయాలనుకుంటున్నా, మీరు కూడా ఒక సర్వే చేపియండి. అసలు ఎన్ని మదర్సాలు లీగల్ నడుస్తున్నాయి, ఎన్ని మదర్సాలు ఇల్లీగల్ నడుస్తున్నాయి మన తెలంగాణలో. అదేవిధంగా మదర్సా లోపల ఏం శిక్షణ ఇస్తున్నారు? ఇప్పుడు ఈ జిన్నారం గ్రామంలో ఒక గుడి పలగొట్టున్నారంటే ఒకవేళ ఆ పిల్లలే ఉంటే అసలు వాళ్ళకి ఏం చదువు చెప్తున్నారు? హిందూ గుళ్ళు పలగొట్టాలి, హిందువుల్ని చంపాలి, దేశానికి వ్యతిరేకంగా మనం తయారు కావాలి, అట్లాంటి శిక్షణ ఏదైనా ఇస్తున్నారా మదర్సాలో? ఒక్కసారి మీరు ఎంక్వైరీ చేయాలని నా ముఖ్యమంత్రి గారికి నేను.